Hi students, JoSAA 4th round అయితే ఇప్పుడే రిలీజ్ అయిపోయింది. సో 4th రౌండ్లో కూడా సీట్ రానటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, అది NIT plus system అయినా ఐఐటి అయినా సరే, సో మీరు నెక్స్ట్ రౌండ్ కోసం కూడా వెయిట్ చేయండి. 1 నుంచి 4 రౌండ్ల వరకు సీట్ రాని NIT plus system అంటే NIT, GFTI, IIIT ఈ మూడు అండ్ IIEST and spa, వీటిలో సీట్ రానటువంటి స్టూడెంట్స్ ఎవరున్నా సరే నెక్స్ట్ రౌండ్ కూడా వెయిట్ చేయండి. ఒకవేళ నెక్స్ట్ రౌండ్లో వచ్చేటువంటి సీట్ మీకు నచ్చకపోయినా మీరు విత్డ్రా అవ్వచ్చు. అలాగే ఐఐటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఐఐటీస్కి మాత్రమే అప్లై చేసుకున్న స్టూడెంట్స్, ఐఐటీస్ కోసం మాత్రమే వెయిట్ చేస్తున్నటువంటి స్టూడెంట్స్ ఈ 4 రౌండ్లలో సీట్ రాకపోయినా నెక్స్ట్ ఏ సీట్ వచ్చినా సరే ఐఐటీస్లో ఏ సీట్ వచ్చినా వెళ్తాను అనుకుంటేనే 5th రౌండ్కి వెళ్ళండి. లేదు 5th రౌండ్లో వచ్చిన సీట్ని బట్టి నేను లాంగ్ టర్మ్కి వెళ్తాను, లేదా 5th రౌండ్లో వచ్చే సీట్ నాకు నచ్చకపోతేనే నేను లాంగ్ టర్మ్కి వెళ్తాను, నచ్చితేనే వెళ్తాను కాలేజీకి అనేటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడే మీరు ఎగ్జిట్ అయిపోండి. ఎందుకంటే నెక్స్ట్ రౌండ్లో వచ్చిన సీటు ఒకవేళ మీకు నచ్చకపోతే, కేవలం ఐఐటీస్ వాళ్ళు మీకు నచ్చకపోతే మీరు ఖచ్చితంగా లాంగ్ టర్మ్కి వెళ్ళినా కానీ ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఒక సీట్ మీకు అలాట్ అవుతుంది కాబట్టి. సో మీరు 4th రౌండ్లోనే విత్డ్రా చేసుకోలేదు కాబట్టి చాలా చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. మీకు లాంగ్ టర్మ్ వెళ్ళేటువంటి ఉద్దేశం ఉన్నటువంటి స్టూడెంట్స్ మాత్రమే ఈ రౌండ్లో అంటే 4th రౌండ్లో మీరు ఎగ్జిట్ కానీ విత్డ్రా కానీ, అంటే సీట్ రాని వాళ్ళు ఎగ్జిట్ అవుతారు, సీట్ వచ్చిన వాళ్ళు నచ్చకపోతే విత్డ్రా చేసుకుంటారు. ఎందుకని నెక్స్ట్ ఇయర్ మళ్ళీ లాంగ్ టర్మ్కి వెళ్ళి మీరు అడ్వాన్స్ రాసుకుని ఐఐటీలో సీట్ సాధించాలి కాబట్టి. లేదు నాకు ఏ సీట్ వచ్చినా పర్లేదు, ఐఐటీలో ఏ సీట్ వచ్చినా నేను జాయిన్ అవుతాను అనుకుంటే మీరు ఎలాంటి డౌట్ లేకుండా నెక్స్ట్ రౌండ్ కూడా చూసుకోండి. మీకు సీట్ వస్తే వెళ్ళిపోండి, సీట్ రాకపోతే అందరిలాగానే మీరు కూడా క్విట్ అయిపోతారు. సో ఇదనమాట 4వ రౌండ్కి సంబంధించి. అండ్ 5వ రౌండ్కి ఎవరు వెళ్ళాలి ఎవరు వెళ్ళకూడదు అనేటువంటి కన్ఫ్యూషన్ కూడా అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి క్లారిటీ మళ్ళీ ఒకసారి మీరు వివరంగా వినండి. ఈ వీడియోని మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ ప్లే చేసుకొని చూడండి అనమాట. వీడియోని సెలెక్షన్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అంటూ నోటిఫికేషన్ అయితే ఎంచుకోండి. Thank you.